కేసీఆర్ దమ్ముంటే అసెంబ్లీకి రా, దమ్ము లేదు రాడు. ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం సహకరిస్తలేదు, ఆరోగ్యం కూడా బాగలేదు. తెలంగాణ ద్రోహులు ఎవరో అక్కడే తేల్చుకుందాం. గోదావరి కృష్ణా జలాలు బనకచర్లపై చర్చ పెడదాం. 3000 టీఎంసీలు వృధా పోతున్నాయని చెప్పింది ఎవరు? రోజుకు రతనాల సీమ హామీ ఇచ్చిన చవట ఎవరు? కృష్ణాలో 555 టీఎంసీల వాటా అడగకుండా 299 టీఎంసీలకు సంతకం పెట్టింది మీరు కాదా? 1,00,000 కోట్లు దోచుకున్న నిన్ను ఉరి తీసినా తప్పులేదు. కేసీఆర్ చచ్చిన పాము, బీఆర్ఎస్ చచ్చిన పార్టీ. గోదావరి సెంటిమెంట్తో మంట పెట్టే ప్రయత్నం. కేసీఆర్ శకుని మేనల్లుడు హరీష్ శనీశ్వరుడు. సోనియాకు అండగా నిలవాలని బాబును వదులుకున్నా. రైతు భరోసా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. కృష్ణా జలాల్లో 555 టీఎంసీలకు 299కే సంతకం పెట్టిన చవట ఎవరు అని మన ముఖ్యమంత్రి అడుగుతున్నాడు. మరి మీరు అప్పుడు సంతకాలు పెట్టి నీటి జలాల పంపిణీ విషయంలో అన్ని సంతకాలు పెడతారు, అన్నీ అయిపోతాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ గోదావరి పేరు మీద ఏదో మంట లేపాలి, రాజకీయం చేయాలి. కానీ ప్రజలు నమ్మరు. ఒకప్పుడు ఉద్యమం సమయాలు ఏంటంటే అందరు కలిసికట్టుగా పనిచేసిరు. ఇప్పుడు మీరు కలిసి కొట్లాడదామని అంటే కూడా మీ ఎమ్మటి ఎవ్వరు రారు. ఇంకొక విషయం ఏంటంటే రోజా ఇంటికి పోయి బగ్గ తిని తాగి రాయలసీమను రతనాల సీమ చేస్తాను హామీ ఇచ్చింది ఎవరు? ఎందుకు వాళ్ళతోని కలిసి వ్యాపారాలు చేస్తందుకు ఇవన్నీ మాటలు హామీలు ఇచ్చి ఇవాళనేమో చేత కాకుండా ఫామ్ హౌస్లో వండుకొని ఇలా కథలు చెప్తున్నారు రాజకీయాలు చేస్తందుకు. వాస్తవానికి కూడా కేసీఆర్కు మతిమరుపు వచ్చిందని చెప్పేసి ఒక సమాచారం. అంటే వాస్తవానికి కూడా ఎట్లా అంటే మొన్న ఆయన రజతోత్సవ సభలో కూడా ఎన్నోసార్లు చెప్పిరట, చెప్పినా కానీ మర్చిపోతున్నాడు అని చెప్పేసి ఆయనకు పేపర్ రాసి ఇచ్చిరట. ఈ రీసెంట్గా కూడా హాస్పిటల్ పోయిండు, ఎందుకు ఆరోగ్యం బాగలేదని పోయిండు. కానీ వాస్తవానికి ఏంటంటే ఆయనకు మతిమరుపు అనేది వచ్చింది. అంటే వయసు మీద పడినాక వచ్చినటువంటిదా, లేకుంటే ముదిమతి తప్పిండా, లేకుంటే వీళ్ళ టార్చర్కు ఆయనకు అట్లా అయిందా కూడా తెలియదు. ఫైనల్గా ఏమైందంటే కేసీఆర్ అనే వ్యక్తి రాజకీయాల నుంచి నిష్క్రమిస్తుండనే సమాచారం. ఇంకొక విషయం చాలామందికి డౌట్ ఏమొస్తున్నదంటే ఇప్పుడు కాళేశ్వరం మీద విచారణ జరుగుతున్నది, ఫోన్ ట్యాపింగ్ విచారణ జరుగుతున్నది, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని నాకు ఆరోగ్యం సహకరిస్తలేదు అని చెప్పేసి ఒకటి సర్టిఫికేట్ తెచ్చుకొని నాకు మతిమరుపు వచ్చిందని చెప్పేసి ఈ తప్పించుకోవడానికి కూడా ఈ దొంగ ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా అనేది కూడా చాలామందికి డౌట్ ఉన్నది. కానీ దా విషయాన్ని బయట పెడతలేరు. ఈ హాస్పిటల్కి పోతున్నారు, వాళ్ళకి కావాల్సిన ఈ సర్టిఫికేట్లు అవన్నీ తీసుకుంటున్నారు. రేపు భవిష్యత్తులో సీరియస్గా ఏమన్నా జైలు శిక్షలు పడే అవకాశం వచ్చేసరికి ఆ పేపర్లు ముందలేస్తారా అనే డౌట్లు కూడా చాలామందికి వస్తున్నాయి. అయితే వాస్తవానికి సరే ఏమనుకోవచ్చు అంటే ఆయన ఒక 40-50 ఏళ్ళ మనిషి కూడా కాదుగా, 70 ఏళ్ళు పైన పడి ఉన్నాడు కదా. అయితే 70 ఏళ్ళ పైబడి ఉన్నాడు కాబట్టి వస్తే వచ్చే అవకాశాలు ఉన్నాయి, రాజకీయాల నుంచి నిష్క్రమిస్తుండొచ్చు. కాకపోతే ఈ మధ్యన హరీష్ కూడా కొండకూర అబద్ధాలు ఆడుతున్నాడు, ప్రతి విషయంలో అబద్ధాలు ఆడుతున్నాడు హరీష్. మరి దమ్ముంటే ఇప్పుడు ఇంత మంచిగా దమ్ముంటే రా, నువ్వు మీరు బట్టగాలు చేస్తున్నారు కదా, రా చర్చకు రా, దాని మీద సంతకాలు పెట్టింది ఎవడు ఏంది అని తేల్చుకుందాం రమ్మని పిలుస్తుంటే మీరు రాక ప్రెస్ మీట్లు పెట్టి సిగ్గు లేకుండా మేము ఇదేంది గోదావరి జలాలు ఆంధ్ర వాళ్ళు తరలించకపోతుర్రు, ఇప్పుడున్న ప్రభుత్వం సైలెంట్గా ఉంటుంది అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుర్రు. మరి ఉత్తగా పోయి సముద్రంలో కలిసే నీళ్ళని ఎవరో ఒకరు వాడుకుంటే మంచిది కదా. మరి నువ్వు అప్పుడు ప్రాజెక్ట్ ఎందుకు కట్టలే? కట్టిన ప్రాజెక్ట్ ఏమో కూలిపోయిన ప్రాజెక్టు కడితివి. సిగ్గుండాలే. 8.5 లక్షల కోట్ల అప్పు. నిజంగా ఎవడన్నా తెలంగాణ పౌరుడు తెలివి కల్లో ఆలోచిస్తే వాళ్ళ రక్తం కుతకుతలు ఉడుకుతుంది. ఏం ఒక్క పైసనా రెండు పైసనా దరిద్రులారా, లక్షల కోట్లు అప్పు చేసి తెలంగాణని ఇలా అడకతినే పరిస్థితికి తీసుకొచ్చారు. ఏమనంటే గాలి మాటలు చెప్పారు, బంగారు తెలంగాణ చేస్తాం, బంగారు తెలంగాణ చేస్తామని. ఈ గాలి మాటలు చెప్పి 10 సంవత్సరాలు పరిపాలించి తెలంగాణ నాగం చేసి మళ్ళీ ఇవాళ సిగ్గు లేకుండా ఊర్లల్లో తిరుగుతున్నారు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని తిరుగుతున్నారు ఊర్లల్లో? 10 ఏళ్ళు అధికారం కాంగ్రెస్తే, ఇప్పుడు పార్టీలో పనిచేసే వారికి వచ్చే టర్ములో ప్రభుత్వ పదవులు, పెరిగే సీట్లతో మరిన్ని అవకాశాలు. 18 నెలల పాలన స్వర్ణయుగం. టీపీసీసీ నూతన కార్యవర్గానికి రేవంత్ దిశానిర్దేశం. కరెక్టే కానీ ఇంట్లో మాత్రం పదవులు కొంతమందికే వస్తున్నాయి, పనిచేయని వాళ్ళకే పదవులు వస్తున్నాయి, పనిచేసే వాళ్ళకు పదవులు వస్తలేవు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది పార్టీ కోసం కష్టపడితే ఎవడో కష్టపడితే ఎవరో వచ్చి అధికారంలో కూర్చున్నట్టు అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కష్టపడ్డాడు కాబట్టి పార్టీని అధికారంలో తీసుకొచ్చిండు, ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ఆయనకు తగ్గ స్థానం ఆయనకు దొరికింది, ఓకే. కానీ ఆయనతో పాటు కష్టపడ్డ వాళ్ళకు నామినేటెడ్ పదవులు కూడా దొరుకుతలేవు. ఎవరెవరికో చుట్టాలకంట వాళ్ళకంట వీళ్ళకంట వాళ్ళే నామినేటెడ్ పోస్టులల్లో ఫుల్ భర్తీ అయిపోతారు. అది తెలవకుండానే పోస్టులు వచ్చేస్తున్నాయి వాళ్ళకు. కనీసం ఎవరైనా పబ్లిక్లల్లో ప్రజాక్షేత్రంలో తిరుగుకుంటూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేస్తూ ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వ పథకాలు ఏమున్నాయి, సంక్షేమ ఉచిత పథకాలు ఏమున్నాయి, సంక్షేమ పథకాలు ఏమున్నాయి, వీటన్నిటిని ప్రజలకు తీసుకుపోయి నిత్యం ఫైట్ చేసేటోళ్ళకేమో ఎలాంటి పదవులు లేవు. యాన్నో ఉంటారు వ్యాపారాలు చేసుకునేటోళ్ళకు నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారు. ఈ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చినాక వాళ్ళు కద్దరు బట్టలు వేసుకొని బయటకు వచ్చి ఇక ఏది ప్రభుత్వం బండ్లు ఇస్తే ఇక ఆ బండ్లల్లో ఇక పోజులు కొడుతున్నారు సెక్రటరియట్లకు అక్కడిక్కడ పోయి. దీని మీద కూడా ఆలోచన చేయాలి, ఎవరికి ఇస్తున్నారు పదవులు, ఏంది, ఎట్లా ఎట్లా ఇస్తున్నారు. ఇట్లా ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఏంటంటే భవిష్యత్తులో పార్టీకే కష్టం. అది కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎవరికి ఇస్తున్నారు, కష్టపడ్డది ఎవరు? కనీసము మంత్రులు, కొంతమంది మంత్రులు, అందరు కాదు, కార్యకర్తలు మంత్రుల దగ్గరికి పోతే పట్టించుకునే పాపం లేదు. ఆ తర్వాత చూద్దాం పో, తర్వాత చూద్దాం పో అట. అంటే నువ్వు కార్యకర్తలకి సమయం ఇస్తలేవంటే ఏందన్నట్టు? నువ్వు కూర్చున్న సీట్ ఎట్లొచ్చింది ఆడికి? నువ్వు ఆడ ఎట్లా కూర్చున్నావు? కార్యకర్తల కష్టంతోనే నువ్వు ఆ సీట్లో కూర్చున్నావు. నువ్వు కార్యకర్తలనే కాదని పోవు అని చెప్పేసి కార్యకర్తలకే సమయం అయినప్పుడు నువ్వెందుకు ఇవాళ నువ్వు మంత్రి ఉన్నావు, నీ దగ్గరకు వస్తున్నారు అందరూ, నువ్వేమో చులకన చేస్తూ చూస్తున్నావు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లకు మళ్ళీ నువ్వే ఇంకొక మంత్రి దగ్గరకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది కార్యకర్తలను పట్టించుకోకుంటే. ఇలాంటి మంత్రులు కొంతమంది ఉన్నారు, ఓ ఇద్దరు ముగ్గురు మంత్రులు. ఎందుకంటే ఒక అహం వచ్చేసింది వాళ్ళకు. ఇవి పక్కన పెట్టు, అహం పక్కన పెట్టి కార్యకర్తలను కాపాడుకుంటే మళ్ళీ మీకు భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్షాలు ముఖ్యమంత్రి మీద విరుచుకుపడుతుంటే ఇష్టం వచ్చినట్టు మాటలు అంటుంటే కూడా దానికి కౌంటర్ ఇయ్యలేని అటువంటి మంత్రులు ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు. ఎవరు ఇయ్యాలి దానికి కౌంటరు? రాజేశము ముఖ్యమంత్రి వేయాలి, సిపాయేశం ముఖ్యమంత్రి వేయాలి, అన్నీ ఆయన వేయాలి. ఎందుకు ఆయనే ఇప్పుడు ఆయనే కౌంటర్ ఇచ్చుకోవాలి, ఆయనే జవాబు చెప్పాలి, అన్నీ ఆయనే ఇవ్వాలి. మరి మీరెందుకు, మరి మీకెందుకు మంత్రి పదవులు? ఏం సోకులు పడుతుంది తిరుగుతుందుకా? ఇట్లాంటి మంత్రి పదవులు వేస్ట్. అధిష్టానం కూడా అన్ని ఆలోచన చేసి ఇట్లాంటి వాళ్ళు ఏదో congress పార్టీకి మొదటికెళ్ళి ఉన్నారు, అప్పటికెళ్ళి ఉన్నారు, ఇప్పటికెళ్ళి ఉన్నారు అని కాదు, ఎవడు పనిచేస్తున్నాడు అనేదే ముఖ్యము. మేము సీనియర్లం, మేము సీనియర్లము, మేము ఇప్పటిదా అనుకుంటామంటే పాలియని బరి ఎందుకు? పార్టీకి పనికిరాని మంత్రులు ఎందుకు? మరి పార్టీని రెండోసారి కూడా అధికారంలోకి తీసుకొచ్చే దిశగా పనిచేయాలి. మీరు కార్యకర్తలకే సమయమైనప్పుడు మీరు ఎందుకు మరి మంత్రులుగా? ముసలోళ్ళకు వయసు వాళ్ళకు చాలా తేడా ఉంటుంది. వయసు మీద ఉన్నోళ్ళు ఏంటంటే యాక్టివ్గా పోతారు, పనిచేస్తారు. ఇంకా రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి అసలు మంత్రి పదవి ఇస్తే ఏమైతుంది? చాలా యాక్టివ్గా పనిచేస్తాడు. ఏ నియోజకవర్గంలోనైనా ఉదాహరణకు మునుగోడు ఎలక్షన్లు తీసుకోరి, మునుగోడు ఎలక్షన్లలో అప్పుడున్న అధికార పార్టీని బీఆర్ఎస్ పార్టీని ఉత్సవహించిండు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే వచ్చి, ప్రతి ఒక్క మంత్రి వచ్చి గ్రామానికి ఇన్ఛార్జ్గానే కూర్చున్నారు. అంటే ఏ రకంగా ఉత్సవపించిండు అప్పుడు? సరే ఏ పార్టీలన్నా ఉండొచ్చు, అప్పుడు బీజేపీ పార్టీలు ఉన్నాడు. అప్పుడు బీజేపీ ఓట్లు 5,000 ఓట్లే, అక్కడ బీజేపీ ఓట్లు 5,000 ఓట్లే. ఈయన వచ్చినాక ఓట్ బ్యాంక్ ఎంత పెరిగింది? దగ్గర దగ్గర ఒక 5,000 తేడాతో ఓడిపోయింది అంతే. అంటే ఆ రేంజ్కి వచ్చింది. సొంత ఓట్ బ్యాంక్ ఉన్న క్యాండిడేట్ రాజగోపాల్ రెడ్డి. ఈ నియోజకవర్గం కాదు, ఏ నియోజకవర్గంలో పోయినా రాజగోపాల్ రెడ్డికి ఒక సొంత క్యాడర్ అనేది క్రియేట్ చేసుకుంటాడు ఆయన. అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. అద్దంకి దయాకర్ ఉన్నాడు, ఫిరోజ్ ఖాన్ ఉన్నాడు. వీళ్ళు ఏంటంటే పార్టీ కోసం కష్టపడతారు. గత ఏది ఇప్పుడు అధికారంలో రాకున్నప్పుడు కూడా 10 సంవత్సరాల క్రితము బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి అసలు ఇష్టారాజ్యంగా పరిపాలిస్తున్నప్పుడు కూడా ప్రశ్నించారు ఎవరంటే వీళ్ళే ప్రశ్నించారు. ఇట్లాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వాలి. అలా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డిని ఎట్లా మాట్లాడినా కానీ అన్నిటిని తట్టుకొని ఎదురు తిరిగిన వ్యక్తి ఎవడన్నా ఉన్నారంటే ఒక్కలే ఒకరు రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి మాట్లాడిండు, ఏ రకంగానైనా పోట్లాడు. కాకపోతే ఒక్కొక్కసారి మాట దొర్లిండొచ్చు. ఆ దొర్లిన మాటలను క్షమించి ఆయనకి ఇస్తే కూడా చాలా మంచిది. అట్లాంటి క్యాండిడేట్కి ఇవ్వాలి. సరే ఈ కులానికి ఆ కులానికి అని అన్నట్టు కాదు, సరే ఆయన రెడ్డి కావచ్చు, రెడ్డి కులమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తికి మంత్రి పదవి ఇస్తే ఇవాళ ఈ బీఆర్ఎస్ వాళ్ళు కూడా మూసుకొని కూర్చుంటారు. ఫిరోజ్ ఖాన్ ఉన్నాడు, ప్రజల కోసం నిత్యం కొట్లాడతాడు, ఎలాంటి విభేదాలు లేకుండా. అట్లాంటి ఆయన అద్దంకి దయాకర్ ఉన్నాడు, చాలా ఇట్లా చాలామంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఇవ్వకుండా ఎవరెవరికో ఇస్తున్నారు, ఎవరెవరికో ఇస్తున్నారు. కొత్త కొత్త వాళ్ళు ప్రజాక్షేత్రంలో నిలబడి కొట్లాడిరు, పార్టీకి అండగా నిలబడ్డారు వీళ్ళు. ఇట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి. నామినేటెడ్ పోస్టులు కూడా మీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు, ఎవ్వరు ఫైర్ చేసుకుంటే వాళ్ళకు. అంటే ఇక వేరోడు రాజకీయాలలో ఉండొద్దు, రాజకీయం చేయొద్దు అంటే ఎవనికి గాడ్ ఫాదర్ ఉంటే వాని కింద ఉన్నవానికి ఇక వానికి అవకాశాలు ఉన్నాయి. ఇదే జరుగుతున్నది. ఆ బీఆర్ఎస్ పార్టీలనేమో ఎవడు వంకాయలు జోకితే వానికి జై కొట్టి ఇట్లా ఉంటే రాజకీయాలు కష్టం. కానీ చూడాలి, congress పార్టీ ఏంటంటే స్వేచ్ఛ ఉంటుంది. ఆ స్వేచ్ఛ ఎక్కువ అయిపోతేనే ఇట్లాంటి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి కష్టపడ్డ వాళ్ళకే ఇవ్వాలి. ఇప్పుడు చాలామంది ఎక్కువ యువత కానీ ఎవరు కానీ ఎక్కువ జాతీయ పార్టీలను ఎందుకు లైక్ చేస్తారంటే, ఈ జాతీయ పార్టీలలో ఉంటే మనం ఏ స్థాయి కన్నా ఎదుగొచ్చు అనే ఒక నమ్మకం ఉంటుంది. ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఏదైనా కావచ్చు జాతీయ పార్టీలలో. అదే ప్రాంతీయ పార్టీలలో ఉంటే ఎప్పుడు ఒక దగ్గర ఊడిగం చేసుకుంటూనే ఉండాలన్న ఒక మైండ్లో ఉండిపోయింది యువతకు. కాబట్టి మీరు కూడా ఆచితూచి ఇవాళ నామినేటెడ్ పోస్టులు కష్టపడ్డోళ్ళకి ఇర్రి. కష్టపడ్డోళ్ళకి ఇస్తే పార్టీ బాగుపడుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుంటుంది. ఈ రకంగా పనిచేసుకుంటూ పోవాలి మీరు. అట్లయితేనే మరి 10 ఏళ్ళు congress అధికారంలోకి వస్తుంది.